రైట్, ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే యాక్టర్ Fish Venkat గారి ఇంటి దగ్గర అయితే ఉన్నాం. ఇక్కడ రాజకీయాలు కావచ్చు, ప్రముఖులు కావచ్చు, చాలామంది అయితే ఇక్కడ రావడం జరిగింది. సో వాళ్ళ అభిప్రాయం ఏంటో వాళ్ళని అడిగితే అడిగి తెలుసుకుందాం. ఒక్కసారి Fish Venkat గారిని గుర్తు చేసుకున్నట్టయితే చాలా మూవీస్ చేస్తూ తనకంటూ ఒక మార్క్ క్రియేట్ చేసుకొని చాలామంది అభిమానులను కూడా సొంతం చేసుకున్నారు. సో అలాంటిది ఈరోజు Fish Venkat గారు అకాల మరణం చెందడం చాలా బాధాకరం అని చెప్పుకోవచ్చు. ఇక్కడ ఉన్న కాలనీ వాసులు కావచ్చు, ప్రజలు కావచ్చు, చాలా బాధపడుతున్నారు అనేసి వాళ్ళైతే చెప్తూ వస్తున్నారు. ఎస్పెషల్లీ తలసాని శ్రీనివాస్ గారు కావచ్చు అండ్ పద్మారావు గారు కావచ్చు, చాలా భారీ ఎత్తున సహాయం కూడా చేయడం జరిగిందని చెప్తున్నారు ఫ్యామిలీస్, బంధువులు అయితే. సో ఇక్కడ అభిమానులు కూడా చాలా భారీ ఎత్తున అయితే రావడం జరిగింది. సో వాళ్ళనే అడిగి తెలుసుకుందాం.
నేను బిడ్డ సినిమాలో
ఆ.
పైనుంచి ఫోటో
మీడియా.
చందానగర్ బీఆర్కే హాస్పిటల్ వాళ్ళు వాళ్ళే కాల్ చేసి మమ్మల్ని పిలిచినారు. ఆర్‌బీఎల్‌లో ఉన్నప్పుడు మధు సార్ అని చెప్పేసి పుట్టా మధు, ఏమంటారు శ్రీనివాస్ యాదవ్‌కి అల్లుడు అనమాట.
తలసాని శ్రీనివాస్.
18 lakhs అయిందండి అందులో. కానీ 1 రూపీ కూడా తీసుకోలే అసలు మా దగ్గర నుంచి. మాకు రూమ్ గాని అంతా ఫుడ్ అంతా వాళ్ళే చూసుకున్నారండి. 10 డేస్ అక్కడే ఉన్నాం మేము డ్యాడీని తీసుకొని.
ఓకే. అంటే ఇప్పుడు ఇండస్ట్రీ నుంచి ఏమన్నా ఎక్స్‌పెక్ట్ చేస్తున్నారా?
శ్రీనివాస్ యాదవ్.
అంటే ఇండస్ట్రీ నుంచి సపోర్ట్ కోరుకుంటున్నారు ఇప్పుడు. ఆ!
సపోర్ట్ కావాలనే కోరుకుంటున్నామండి.
ఆ!
ఎందుకంటే ఇండస్ట్రీ నుంచి ఏం రాలేదు కాబట్టి.
ఆ!
అట్లా తలసాని సీనన్న లాంటి వాళ్ళు, అట్లాంటి దిల్లున్నోళ్ళు మా అన్న లేడు అని ఈరోజు ప్రతి ఒక్క హీరో మా ఫిష్ వెంకట్ అన్న ఎవరెవరికి చేశాడో ఆ అందరు హీరోలు మా బిడ్డని మా వదినని మేము మీ ఇంటికి వస్తాము. మీరందరూ మా ఫిష్ అన్న లోటు లేకుండా ఒక డిపాజిట్ ఏదైనా పెట్టి లైఫ్లో ఆమె కూడా ఆరోగ్యం బాగాలేదు మా వదినమ్మకు, వాళ్ళు ఇక్కడ పని చేసుకోలేరు. మీరు అడగొచ్చు ఇద్దరు అబ్బాయిలు ఉన్నారని, వాళ్ళిద్దరు అబ్బాయిలు వాళ్ళ వాళ్ళ జీవితాలు వాళ్ళు ఉన్నారు. మాకు గ్యారంటీ లేదు. మా కూతురికి మా వదినకు మీరు హీరోలు ప్రతి ఒక్కళ్ళు హెల్ప్ చేయాలి. ఇట్లా తలసాని సీనన్న ఒక 18 lakhs ఒక్క రూపాయి కూడా వాళ్ళని తీసుకోవద్దని వాళ్ళ అల్లుని చెప్పి పెద్ద హెల్ప్ చేశాడు. తలసాని సీనన్న మీలాంటి దిల్లున్న వాళ్ళు ఎప్పుడు మీరు లైఫ్ లాంగ్లో పదవిలో ఉండాలి, ఇలాంటి వాళ్ళు మీరు ఆదుకోవాలన్నా అని మాకు మీకు thanks అన్న. మీరు ఎప్పుడు మేము రుణవాడి ఉంటామన్న. Thank you అన్న.
సో చెప్పండి అన్న, ఫిష్ వెంకట్ గారి గురించి చెప్పాలంటే ఏం చెప్తారు?
ఫిష్ వెంకట్ అన్న అయితే మిస్ అవుతున్నాం బాగా ఇవాళ అయితే చాలా. అంటే ఆయన ఉన్న కామెడీ, ఆయన లేని లోటు అయితే బాగుంటుంది సినిమా ఇండస్ట్రీకి కూడా. మంచి కామెడియన్. అంటే మనకున్న చాలామంది కామెడియన్స్లో ఇప్పుడు ఒక ధర్మవరపు గారు, ఎంఎస్ నారాయణ గారు, కోట గారు కానీ, ఐవీఎస్ గారు కానీ, ఇంతమంది కామెడియన్స్తో పాటు ఆయన కూడా సరిసమానం వాళ్ళ లైన్లోనే ఉన్న వ్యక్తి. ఆయన కూడా వాళ్ళు ఎలా కామెడీ చేసి మనల్ని నవ్వించారో ఫిష్ వెంకట్ గారు కూడా అలాగే మనల్ని ఎంత బాగా ఎంటర్టైన్ చేసినా ఈరోజు ఆయన లేని లోటు చాలా ఉంటుందండి.
సినీ ఇండస్ట్రీ నుంచి ఎలాంటి సహకారం ఉండబోతుంది అంటారు?
అది మాకు తెలియదు సార్, మేము చాలా చిన్నోళ్ళం, ఇండస్ట్రీ గురించి మాట్లాడేంత కెపాసిటీ మాకు లేదు, అది అంత కెపాసిటీ లేదు మనకు. మేము ఏంటంటే అన్నకు బాగా క్లోజ్ ఉండేవాళ్ళం, ఫ్యామిలీ ఫ్రెండ్స్ లాగా ఉంటుండే. అందుకే మేమైతే ఎప్పుడు దగ్గర ఉంటాడు మాకు కాబట్టి మేము ఎప్పుడు వచ్చిపోయి మా కష్టాలు ఆయనకి చెప్పుకుని ఆయన మాకు చూసుకుని ఒక తమ్ముళ్ళలాగా చూసుకుంటాడు. ఇండస్ట్రీ అంటే ఇక వాళ్ళు చూసుకో.
సో చెప్పండి అన్న, ఫిష్ వెంకట్ గారి గురించి చెప్పాలంటే ఏం చెప్తారు?
అంటే చాలా బాధాకరమైన విషయం అన్న. మాకు ఒక సపోర్ట్ పోయింది మాకు అన్న లేనందుకు. నేను జీర్ణించుకోలేకపోతున్నాను. ఇప్పుడు మా అన్న సీనియర్లు మా అనిల్ అన్న, రాజన్న, వెంకటన్న ఎంబడే ఎన్నో సినిమాలు చేసిర్రు. ఇట్లాంటి సిచ్యువేషన్ ఒకటి వస్తుందని అనుకోలేము మేము.
సోషల్ మీడియాలో కొన్ని వార్తలు వస్తున్నాయి, సినీ ఇండస్ట్రీ నుంచి సహకారం అందింది అంటున్నారు, కొంతమంది ఏమో అందలేదు అంటున్నారు. దీన్ని ఏ విధంగా చూడొచ్చు?
అంటే కొంతమంది చేసిర్రు అన్న, అనుకున్న వాళ్ళు ఎవరు చేయలేదు. కొంతమంది చేసిర్రు. మా విశ్వక్సేన్ గారు చేసిర్రు, జట్టి హీరో చేసిర్రు. అలా పొలిటిక్స్ నుంచి ఈ మైనంపల్లి హనుమంత్ అన్న, పాకెట్ సిరియార్ అన్న, మిట్టు సాయి గారు ఇలా సాయం చేసారు. ఇండస్ట్రీ నుంచి అనుకున్న వాళ్ళు చేయలేకపోయారు. మా పవన్ కళ్యాణ్ సార్ ఇట్లా 2 lakhs rupees ఇచ్చాడు, కానీ కరెక్ట్ టైంలో ఆయనకు ఏ సాయం చేయలేకపోయారు ఇండస్ట్రీ తరఫు.
నెక్స్ట్ ఎలా ఉండబోతుంది కార్యాచరణ?
అదే నెక్స్ట్ ఇక వీడికి అన్న లాస్ట్ జర్నీలో పాల్గొని
ఇంత పెద్ద స్థాయిలో ఉన్నాడు, ఇంత పెద్ద సినిమాలు కూడా చేశారు కదా, సినీ ప్రముఖులు కూడా ఇక్కడికి రాలేకపోతున్నారు, ఏమై ఉండొచ్చు అంటారు?
అంటే ఇక దాన్ని అది మేము చెప్పలేము కదా అన్న, తెలిసినాక వాళ్ళు రాకపోవడం వాళ్ళ ఇష్టం, అది మేమైతే ఏం చేయలేం కదా అట్లా.
Fish Venkat గారు అభిమానులకి ఫైనల్గా ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఏం లేదన్న, కోల్పోయినాం, ఏం చెప్పలేమన్న.
శంకర్లను మా గురువు అన్న, మా అన్న, మా ఫ్యామిలీ నంబరు. ఈరోజు అన్న లేడని చాలా బాధ ఉంది.
నెక్స్ట్ ఎలా ఉండబోతుంది కార్యాచరణ?
ఏదో మా ఫిష్ వెంకటం అన్న వాళ్ళ మిస్సెస్ వాళ్ళ పాపకు మా గబ్బర్ సింగ్ టీం అండగా ఉంటాము. ఈరోజు ఏ హీరో మీరు అడుగుతున్నారో, ఏ హీరో హెల్ప్ చేశారని అడుగుతున్నారో ఆ హీరోలు ఇంటికి వెళ్ళి మా వదినకి ఏమన్నా సాయం చేయమని చెప్పి ఫిష్ వెంకట్ అన్న లోటు లేదని చెప్పి అట్లా కాకుండా మా అన్నకు ఫైనాన్షియల్గా అందరు హీరోల ద్వారా, అందరు డైరెక్టర్ల ద్వారా, పొలిటికల్ ద్వారా, రేవంత్ రెడ్డి సార్ ద్వారా అందరి దగ్గరికి వెళ్ళి హెల్ప్ అడుగుతాం.
అగో అందరం కలిసి తీసుకుందాం.
ఆ అండ అయితే ఉంటాం గబ్బర్ సింగ్.
Hello hello mic testing 1 2 3. Hello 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 hello.
Fish Venkat గారు చాలా సినిమాలు చేశారు, చాలా హీరోలతో కూడా స్క్రీన్ షేర్ చేసుకున్నారు. అలాంటిది ఈ రోజు ఒక్క హీరో కూడా రాకపోవడానికి రీజన్ ఏమంటారు?
అలా ఏం లేదు, ఫిష్ వెంకట్ అన్న ఈరోజు చనిపోతారని ఏ హీరోలకు తెలియదు. ఫిష్ వెంకట్ అన్న ఆరోగ్యంతో బయటకు వస్తారని తెలుసు. అలానే ఉప్పల్లో ఉన్న ఆసుపత్రుల్లో లేచాడు, నా అందరితో మాట్లాడు, మీడియాతో మాట్లాడాడు. సరే అట్లనే ఈ సంవత్సరం నుంచి 3-4 సార్లు అలానే వెళ్ళాడు, 3-4 సార్లు ఇంటికి వచ్చాడు.
దేనికో కనెక్ట్ అయింది.
అందరు హీరోలు అలానే అనుకున్నారు. ఒక్కొక్క హీరో రావచ్చు, ఒక హీరో రావచ్చు. ఒక షూటింగ్ షెడ్యూల్ పెట్టుకురా అంటే ఒక ప్రొడ్యూసర్గా 1 కోటి రూపాయలు సెట్ అవుతారు. ఆ రోజు 10 లక్షలు ఖర్చు అవుతుంది. అది వదులుకొని ఇక్కడ రావాలంటే కూడా ఒక ప్రొడ్యూసర్ లాస్ అవుతాడు. మా ఉన్న ఇండస్ట్రీ, మా ఆర్టిస్టులు, హీరోలు ఇట్లా అందరికీ ఫిషన్ అంటే చాలా ఇష్టము.
Hello mic testing 1 2 3. Hello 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 hello.
వాళ్ళు ఇక్కడ రాకపోయినా కూడా ఏడ ఉన్నా కూడా వాళ్ళు బాధపడుతున్నారని మాకు తెలుసు.
ఇది ఎందుకు పెట్టి
వాళ్ళు ఏ టైంలో ఎక్కడ ఉన్నది తెలియదు. కొన్ని మా వదినమ్మ కాళ్ళు వస్తున్నాయి, కొంతమంది ఫోన్ చేసి అడుగుతున్నారు, వాళ్ళు రాలేకపోతున్నామ్మా, మా కలుస్తాను అలా ఇలా నమ్మకం అయితే ఇస్తున్నారు.
అప్పుడప్పుడు అట్లా పెట్టి వాయిస్ రావట్లేదు, వాయిస్ రావట్లేదు అని చూస్తాం. ఏమో ఇదేంద్రా ఇక్కడ కనెక్ట్ అయింది, మళ్ళీ డిస్కనెక్ట్ అయింది.
ఎవరు వచ్చినా ఏరు వచ్చినా కూడా మా ఫిష్ వెంకట్ తీసుకురాలేము కదన్న.
ఎవరికో కనెక్ట్ అవుతుంది ఇక్కడ నాకు తెలియదు.
మా ఫిష్ వెంకట్ అనేది వెళ్ళిపోయిండు. ఎవరు వచ్చినా ఎవరు రాకపోయినా కూడా ఈ కార్యక్రమం అయితే జరిగినాక మా అన్న వాళ్ళ ఫ్యామిలీని తీసుకుపోయి ప్రతి ఒక్క హీరో దగ్గరికి వెళ్ళి వెళ్ళిపెడతాం.
Fish Venkat గారు లేని లోటు ఇండస్ట్రీలో కనిపిస్తా అంటారా?
యాక్చువల్ సిఆర్ అన్న లోటు ఇంతవరకు ఎవరు తీయలేదు. సిఆర్ అన్నల ఆర్టిస్టులు రాలేరు. సిఆర్ అన్న తర్వాత నర్సింగ్ యాదవ్, నర్సింగ్ యాదవ్ తర్వాత మేము ఆయన లోటు మా ఫిష్ వెంకటన్న లోటు చేసి తీర్చిండు. ఆయన ఉన్న టైంలోనే ఆయన క్యారెక్టర్లు చాలా మంది వెంకటన్నకు వచ్చాయి. కానీ ఇప్పటికైతే ఆ ముగ్గురు మా గబ్బర్ సింగ్ బ్యాచ్లో కూడా కొంతమంది ఇలా ముగ్గురు డైలాగుల వల్లనే మాకు కొంతమంది పేర్లు వస్తున్నాయి. 100% ఈ ముగ్గురు ఇక లాస్ట్. ఇక మా గబ్బర్ సింగ్ బ్యాచ్లో ఇంట్లోనే కొంతమంది ఆర్టిస్టులు అలాంటి డైలాగులు కొట్టాలంటే రాదది, అలాంటి ఆర్టిస్ట్ రాడు. ఇక
Fish Venkat గారి అభిమానులకు ఏమన్నా చెప్పాలనుకుంటున్నారా మీ నుంచి ఏమన్నా?
ఫిష్ వెంకటన్న అభిమానులు మా ఫ్యామిలీ మెంబర్ లాగా ఉంటుండే వాళ్ళు. అలా ఎప్పుడైనా సరే వెంకటన్న లోటు తీయలేరు. ఇక ఆయన ఎప్పుడుగా ఉన్న సినిమాలు ఏమేమి సినిమాలు చేసారో అదే ఎంజాయ్మెంట్గా ఉంటుంది. మాకైతే నమ్మకం లేదు మళ్ళీ అలాంటి ఆర్టిస్ట్ పుడతాడని చెప్పి. ఇక మీరు అన్నని ప్రార్థన చేయాలి, అన్న మీద కూడా హ్యాపీగా ఉండాలి అని చెప్పి కోరుకుంటాం.
ఈరోజు Fish Venkat గారు అకాల మరణం కొంచెం అందరికీ బాధ మిగిల్చిందని చెప్పాలి. వెంకట్‌తో నాకు 25 సంవత్సరాల పరిచయం ఉంది. 'ఆది' సినిమాలో మేము కలిసి చేసేటప్పుడు కూడా అప్పుడు నేను కొత్త, తను కొత్త ఇండస్ట్రీకి 2001, 2002లో. అప్పుడు మేము చాలా రోజులు ఆ సినిమా కోసం పనిచేసినప్పుడు మేమంతా ఏంటంటే, నేను కరాటే అప్పుడే బ్లాక్ బెల్ట్ అంటే తను నా నా మీద ఫైట్ చేయని, మా ఇద్దరం కలిసి ఫైట్ చేసేవాళ్ళం. ఫైట్ మాస్టర్ కూడా మాతో చేయించేవారు. ఆ సినిమాలో కొంచెం ఎక్కువ రోజులు వర్క్ చేసాం. అక్కడి నుంచి మొదలైన ఫ్రెండ్‌షిప్ అనేది అంటే మేమందరం కలిసి సహనటులుగా చేసాము. అలాగే 'దిల్' సినిమా, చాలా సినిమాలు తను కలిసి యాక్ట్ చేశాను. ఎన్నో సినిమాలున్నాయి గుర్తులేని సినిమాలు పేర్లు కూడా. చాలా సినిమాలు చేసాం కలిసి. పెద్ద సినిమాలన్నీ చేసాం. 'వివి వినాయక్' గారి సినిమాలు, ఎన్టీఆర్ గారి సినిమాలు, 'సాంబా' చాలా సినిమాల్లో ఉన్నాం కాబట్టి తనతో చాలా మంచి అనుబంధం. ఆ మధ్య నేను ఒకసారి కూడా ఇంటర్వ్యూ చేసి తన్ని నాకు చేతనైన సహాయం నేను చేసి వెళ్ళాను. అప్పుడు కూడా మొన్న కూడా ఫోను చేశారు వాళ్ళ ఆవిడ. మా అసోసియేషన్‌లో కార్డు అప్లై చేశాం కదమ్మా అని. అప్లై చేశారు గానీ మీరు అమౌంట్ కట్టలేదమ్మా. కాబట్టి దానికి రూల్స్ ఎగ్నెస్ట్ అది. మీరు అమౌంట్ కట్టి ఉంటే మా అసోసియేషన్ తరపున మీకు మెడిక్లెయిమ్ కూడా కొంత వచ్చేది. అది మీరు మిస్ చేసుకున్నారు. ఎవరైనా సరే ఆర్టిస్ట్ ఇమ్మీడియేట్‌గా క్లెయిమ్ చేసుకోవాలన్నా ఏదైనా సరే మీరు కార్డు హోల్డర్ అయి ఉండాలి. అది రూల్ కదా! అది మీరు చేయలేదు అని మొన్న ఒక 4, 5 రోజుల క్రిందట నాకు కాల్ చేశారు. చేసి ప్రభాస్ గారు ఏదో చేశారని చెప్తున్నారు కదా! నిజమేనా అని అడిగితే, లేదమ్మా అదంతా ఫేకు, ఎవరు ఏం చెప్పలేదని ఆవిడ చెప్పి మాట్లాడారు. ఆ వదిన నేను చాలా సార్లు వచ్చి కలిసాను. అక్కడ రామ్‌నగర్ ఎళ్ళిపోయాను ఇప్పుడు నేను. అక్కడ ఇల్లని అదే నాకు తెలుసు. తర్వాత ఇక్కడని చెప్పారు. మళ్ళీ అటు నుంచి ఇటు వచ్చాను. సో ఏంటంటే హెల్త్ బాలేదు. మాక్సిమం చిరంజీవి గారు వాళ్ళు వీళ్ళందరూ హెల్ప్ చేశారు. మాక్సిమం బయట జనాలు కూడా చాలామంది తెలిసిన రమేష్ యాదవ్ అని ఆయనని పంపిస్తే 2, 3 సార్లు వచ్చి హెల్ప్ చేసి ఎళ్ళారు. చాలా సార్లు అందరూ చేస్తున్నప్పుడు కూడా హెల్త్ అనేది కాపాడుకోవాలని ప్రతి ఆర్టిస్ట్ కూడా. తాగుడుకి లేపోతే ఇంకో దానికి బానిసలైపోయి ఇష్టం వచ్చినట్టుగా మనం గట్టిగా ఉన్నాం గదా అనుకుంటే లోపల లోపల అవయవాలన్నీ తినేసి ఇలా మనకి బతకాలని ఆశ ఉన్నప్పటికి కూడా ఉండలేని పరిస్థితి అయిపోతుందనమాట. అందువల్ల కొంచెం ప్రతి ఆర్టిస్ట్ కూడా కేర్‌ఫుల్‌గా ఉండాలి. మద్యానికి గాని, ఇంకో దానికి గాని బానిసలు కాకూడదు. అతను అప్పటి నుంచి తనకు అలవాటు ఉండొచ్చు. కానీ లిమిటెడ్‌గా ఉంటే బావుండేది.
కేవలం ఇప్పుడు మెంబర్ అవ్వకపోవడం వల్లే ఇన్స్యూరెన్స్ గాని అది ఏది రావట్లేదు అంటున్నారు. అంటే మా అసోసియేషన్ తరపున.
ఎవరైనా మా అసోసియేషన్ మీరు మెంబర్ అయితేనే కదండీ, మీరు జర్నలిస్ట్ అసోసియేషన్‌లో ఉండాలనుకోండి. మీరు జర్నలిస్ట్ అసోసియేషన్ యూనియన్‌లో ఉంటేనే కదా ఇస్తారు.
హ్మ్. అవును.
మీరు అసోసియేషన్‌లో వచ్చి మెంబర్ కాకపోతే మీకు చేయాలంటే మేమేదో పర్సనల్‌గా చేసేది మేము చేసాం. ఎవరైనా చేస్తారు. ఏ ఆర్టిస్ట్ అయినా, ఏ హీరో అయినా, ఎవరైనా ఇష్టమైతే ఎవరైనా ఏదైనా చేస్తారు. కానీ యూనియన్ అన్నప్పుడు దానికి ఒక రూల్స్ ఉంటాయి కదా! ఆ రూల్స్ ప్రకారంగా వాళ్ళు దానిలో మెంబర్ కాదు. కాబట్టి మేము మెడిక్లెయిమ్ గాని, ఏది గాని తనకి చెందదు. అది ఎవరికైనా రూల్ is rule. కాబట్టి ఎక్కడైనా ఎవరైనా అంతే. అలాగా అతనికి మిస్ అయిపోయిందంటే తను నెగ్లిజెన్సీ అంటాను నేను అన్ని విధాలుగా. అది కొంచెం ఆరోగ్యం మీద జాగ్రత్త ఉండుంటే ఈరోజు ఇంత తొందరగా వెళ్ళిపోయాడు కదా! చిన్న వయసు, పెద్ద వయసు కూడా కాదు. 54, 53 సంవత్సరాలంటే చనిపోవాల్సిన వయసు కాదు. అలవాట్లు కొంచెం ఇప్పుడు చిన్న పిల్లలైనా, పెద్దలైనా దయచేసి మీ ఆరోగ్యం మీద మీ శ్రద్ధ చూసుకోండి. డబ్బున్నా లేకపోయినా ఆరోగ్యం ఉంటే ఏదైనా బ్రతుకుతారు. డబ్బు ఇవాళ కదా రేపైనా వస్తది. కానీ ఆరోగ్యం పోతే ఎవరికీ రాదు. దయచేసి అది మాత్రం అందరూ గమనించుకోవాల్సిందిగా మరొకసారి కోరుకుంటూ అతని ఆత్మకి శాంతి చేకూరాలని కోరుతున్నాను. తెలిసిన మేము కలిసి నటించాం అందరం కలిసి. ఆనంద భారతి, అలాగే ఫిష్ వెంకట్, నేను, రమేష్, దిల్ రమేష్ ఇలా చాలామంది ఒక గ్రూప్ అప్పుడు ఆది సినిమా టైంలో. చాలా బాగా మంచి పేరొచ్చింది ఆ గ్రూప్ అంతా. మేము బాగా చేసాము. అతను కూడా బాగా చేస్తాడు. విలక్షణంగా నేను మాట్లాడతాడు. డైలాగ్ డెలివరీ కూడా. అది మర్చిపోలేము. వెంకట్ వెళ్ళిపోయినా అతని డైలాగ్‌లు, అతని సినిమాలు మనందరికి గుర్తుగానే ఉంటాయి ఎప్పటికీ. వాళ్ళ కుటుంబానికైతే పెద్దవాళ్ళు ఉన్నారు. ఎవరైనా కొంచెం ఏదైనా ఆదుకోవాలని కోరుకుంటున్నాను నేను కూడా. మాకు చేతనైంది మేము చేశాము. ప్రతిసారి అందరూ అన్ని సార్లు చేయలేరు. ఆరోగ్యం బాగుండుంటే తను మళ్ళీ పుంజుకునేవాడు. బ్యాడ్ లక్, అతను అనుకోకుండా మనల్ని వదిలి వెళ్ళిపోయాడు. అతని ఆత్మకు శాంతి చేకూరాలని కోరుకుంటూ వాళ్ళ కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నాను. మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ తరపున కూడా అందరం ఇప్పుడు ఎవరు అందుబాటులో లేకపోవడం వల్ల వారందరి తరపున, మా అందరి తరపున కూడా నేను కూడా నివాళులు అర్పిస్తున్నాను. వెంకట్ మా అందరికీ ఎప్పటికీ గుర్తుండిపోయే నటుడుగానే, మనందరం మర్చిపోలేని నటుడుగానే మంచి క్యారెక్టర్స్ చేశారు. అతనికి ఎప్పటికీ కూడా ఆ పేరైతే ఉంటుంది. ఇంతమంది ఈరోజు ఇక్కడ అతని కోసం వచ్చారంటే అతని మంచితనం. కాకపోతే ఆరోగ్యం పట్ల జాగ్రత్త ఉండుంటే ఇంకా మన మధ్య చాలా సినిమాలు చేసేవాడు. అది ఒక్కటే నేను బాధపడుతున్నాను. ఆరోగ్యాన్ని ఎప్పుడు కూడా కాపాడుకోండి. ఇదే అందరికీ చెప్తాను, ప్రతి నటులకి, బయట వాళ్ళకి, ఎవరికైనా, సివిలియన్స్ కూడా. ఓం శాంతి.
సో చెప్పండి అన్న, ఫిష్ వెంకట్ గారి గురించి చెప్పాలంటే ఏం చెప్తారు?
వెంకటన్న గురించి చెప్పాలంటే మన మధ్యలో లేడు ఇప్పుడు. అన్నతో బాండింగ్ మాత్రము మాకు ఇప్పుడు కాదు, ఒక 15, 16 ఇయర్స్ నుంచి వెంకటన్నతో బాండింగ్ చాలా ఉన్నది. మొన్నటిదాకా హాస్పిటల్లో ఉండే అన్న, హాస్పిటల్కి వెళ్ళి కలవడం కూడా జరిగింది, చూడడం కూడా జరిగింది. మన మధ్య లేడని ఒక బాధాకరమైన విషయం.
ఇంకోటండి, సోషల్ మీడియాలో కొన్ని వార్తలు అయితే వస్తున్నాయి, ఇండస్ట్రీ నుంచి సహాయం అందుతుంది అంటున్నారు, కొంతమంది ఏమో అందట్లేదు అనేసి కూడా అంటున్నారు.
ఇండస్ట్రీ నుంచి అంటే మన విశ్వక్సేన్ బాబు ఉండు కదా, తను 2 lakhs ఇచ్చాడు. ఇంకొక హీరో వచ్చేసి తను కూడా ఇచ్చాడు. మన ఇంకా చాలామంది యూట్యూబ్ ఛానల్ వాళ్ళు చాలామంది వచ్చి చాలా హెల్ప్ చేశారు. మొన్న రీసెంట్గా ఏంటంటే మన దిల్ రాజు సార్ ఉండు కదా, దిల్ రాజు సార్ వాళ్ళ మేనేజర్ వచ్చి కాల్ మాట్లాడి హాస్పిటల్లో మాట్లాడారనమాట. మేము ఉన్నాము భరోసా, మీరేం బాధపడకండి అని చెప్పి మన ఇండస్ట్రీ నుంచి దిల్ రాజు గారు, ప్రొడ్యూసర్ గారు తను కూడా మాట్లాడాడు. కాకపోతే ఏంటంటే తనకు కొద్దిగా బాడీ సపోర్ట్ చేయకపోవడం వల్లనే అన్నకి ఇలా జరిగిందని చెప్పి మేము అనుకుంటున్నాం.
ఓకే. ఇంకోటి ఇండస్ట్రీ నుంచి చాలామంది సహాయం చేశారంటున్నారు, కొన్ని ఫేక్ కూడా అనేసి అంటున్నారు. ఎస్పెషల్లీ ప్రభాస్ గారు కూడా సహాయం చేశారనేసి కూడా వస్తుంది.
మెయిన్ మైనస్ ఏంటంటే కొన్ని ఫేక్ కాల్స్ ఉంటాయి కదా, ఎవడో సరదాగా వానికి సరదాగా కానీ ఇక్కడ మనిషి ప్రాణం పోతుంది. మనిషి ప్రాణం మీద చిలకటలాడిన వాడు ఎవడో వేసిన ఫెల్లో ఆడు, ఇప్పుడు మాట్లాడలేము. వాని వల్ల ఏమైపోయిందంటే ప్రభాస్ సారు ఒక 50 lakhs ఇస్తున్నా అని చెప్పే వరకల్లా చాలామంది ఏమనుకున్నారంటే ఇండస్ట్రీ నుంచి తెలియని వాళ్ళు, బయట అన్న ఫ్యాన్స్, తెలుగు రాష్ట్రాలు, రెండు రాష్ట్రాలు తెలుగు రాష్ట్రాల వాళ్ళు అందరూ ఏమనుకున్నారంటే ప్రభాస్ సార్ ఇచ్చాడు కదా 50 lakhs, అన్నకి క్యూర్ అయిపోయిండు, మంచిగా అయిపోయిండు అని చెప్పి చాలామంది అనుకున్నారు. కాకపోతే ఏంటంటే అది పెద్ద ఫేక్. అది ఆ ఫేక్ న్యూస్ వల్ల అన్నకు కొద్దిగా హెల్ప్ కూడా కాలేదు బయట నుంచి. దాని తర్వాత ఫేక్ అని చెప్పి మన మీడియా వాళ్ళే బయట చెప్పారనమాట, అది ఫేక్ న్యూస్, అది కరెక్ట్ కాదు అని చెప్పిన. దాని తర్వాతనే విశ్వక్సేన్ బాబు వచ్చి 2 lakhs ఇచ్చాడు. చాలామంది కూడా హెల్ప్ చేశారు.
ఇది మొన్నటిదాకా బాగానే ఉండే, చాలా యాక్టివ్గా ఉండే, ఇంత సడన్గా ఇలా కావడానికి రీజన్ ఏమైండొచ్చు అంటారు? హాస్పిటల్లో ఏమైనా నిర్లక్ష్యం ఉందంటారా?
హాస్పిటల్ నిర్లక్ష్యం ఏం లేదు. హాస్పిటల్ వాళ్ళకు నిజంగా చెప్పాలంటే హ్యాట్సాప్. వాళ్ళు కనిపించని దేవుడు పైన ఉంటాడు, కనిపించే దేవుళ్ళు వీళ్ళు డాక్టర్లు. అన్నను మాత్రం చాలా బాగా ట్రీట్మెంట్ చేశారు. మేము ఆర్బీఎం హాస్పిటల్లోకి వెళ్ళినప్పుడు అన్న లేచి మాతో మాట్లాడాడు. చలో అన్న మళ్ళా షూటింగ్ అనగానే ఏ చేద్దాం కలిసి చేద్దాం అని చెప్పి మాట్లాడిండు. బాగున్నావా ప్రవీణ్ అని చెప్పి పలకరించిండు. ఆయన ఎవరో తెలుసా అని చెప్పి మాట్లాడతా, నాకు ఎందులో ప్రవీణ్ బాగున్నావా అని చెప్పి మాట్లాడిండు, అంతే చేసిండు. కాకపోతే ఏంటంటే ఆ నుంచి వచ్చే వరకు అన్నకు కొద్దిగా లివరు డ్యామేజ్ అయిపోయిందంట. లివర్ డ్యామేజ్ వల్ల ఇంకా జాండీస్ రావడం వల్ల, బాడీ ఇన్ఫెక్షను ఇవన్నీ రావడం వల్ల అన్నకు ఈ పరిస్థితికి వచ్చింది.
మాకు అనుబంధం అని చెప్పంగానే అన్న ఆయనను చూసుకొని ఆదర్శంగా, అంటే అన్నను ఆదర్శంగా తీసుకొని చాలామంది ఇండస్ట్రీకి వచ్చాం. The same time మేము కూడా అట్లనే వచ్చినాం. ఒకానొక టైంలో తెలంగాణ అనే స్లాంగు ఏదో ఒక సినిమా తీస్తుంటే చిన్న బిట్ ఒకటి వాడదాం, వీళ్ళ స్లాంగ్ చాలా బాగుందని చెప్పేసి అన్నలాంటి ఫిష్ వెంకట లాంటి వాళ్ళని ముందుకు తీసుకొచ్చి చేయించారు. కానీ ఇప్పుడు ఏం జరిగిందంటే తెలంగాణ అనే స్లాంగ్ మీద సినిమా తీస్తే కూడా డీజేటీలు ఎంత హిట్ అయిందో మీ అందరికీ తెలుసు, కొన్ని వందల కోట్లు సంపాదించింది.
ఎస్.
దానికి నిదర్శనం వీళ్ళే, వీళ్ళ తెలంగాణ యాస, వీళ్ళకి దాని మీద ఉన్న గ్రిప్పు బట్టే ఆ సినిమాలు అంత హిట్ అవుతున్నాయి. సో ఈ సినిమాలు ఇంత హిట్ అవుతున్నందుకు ఈ అందరూ ఏమనుకుంటున్నారంటే ఇట్లాంటి ఆర్టిస్టులను చూసి, గబ్బర్ సింగ్ లాంటి ఆర్టిస్టులను చూసి, మాలాంటి వాళ్ళని చూసి వీళ్ళకి లక్ష లక్షలు వచ్చేస్తున్నాయి, వీళ్ళ దగ్గర లక్ష లక్షలు ఉంటున్నాయి, 100 కోట్ల సినిమా వచ్చిందంటే వీనికి కూడా 1 కోటి వచ్చి ఉంటుంది, వానికి 1 కోటి వచ్చిందని అనుకుంటున్నారు. అదంతా ఫేక్ అన్న.
మొన్న మా అదృష్టమో మా దురదృష్టమో మా వెంకటన్న విషయంలో జరిగింది ఏంటంటే, మొట్టమొదటిసారి విషయం ఈయన హెల్త్ బాగాలేనప్పుడు బయటకు వచ్చిన విషయం ఏంటి, 50 లక్షల రూపాయలు ప్రభాస్ గారు సహాయం చేశారు. సో వాళ్ళు సెటిల్ అయిపోయారు, ఇంకేం ప్రాబ్లం లేదని అనుకుంటారు. కానీ అది చిన్న చిన్న మీడియాల వలన, ఎవరో తెలిసి తెలియని దాని వలన అది ఎక్కువ స్ప్రెడ్ అయిపోయి ఆ అన్నకి అందాల్సిన టైంకి సహాయం అందలేదన్న. సో అందుకని చెప్పేసి ఆ అన్నకి హెల్త్ పరంగా అంటే ముఖ్యంగా చాలా ఇబ్బందులు ఉంటారన్న మాలాంటి చిన్న చిన్న ఆర్టిస్టులు, ఇంక్లూడింగ్ వెంకటన్న పేరు పెద్దది కావచ్చు, కానీ ఫైనాన్షియల్గా ఏం లేదు అన్న దగ్గర. ఎందుకంటే ఆయన చేసే డబ్బులు ఆయన భార్య పిల్లలకి చదువుకు దానికే సరిపోతున్నాయి. మొన్న ఈ ఏదైతే ప్రభాస్ ఇష్యూ వచ్చిందో, దయచేసి ఆ ఇష్యూ ముందుకు రాకపోతే ఈరోజు అన్న బతికుండేవాడు. ఎందుకంటే ప్రభాస్ లాంటి సార్ వాళ్ళు సహాయం చేస్తుంటే 100% చేస్తారు. పవన్ కళ్యాణ్ సార్ కానీ ప్రభాస్ సార్ కానీ అందరూ చేస్తారు. సో అందరూ ఏమనుకున్నారు, ప్రభాస్ లాంటి వాళ్ళు అంటే ఖచ్చితంగా చేస్తారు కదా అని చెప్పి ఇష్యూ పెద్దగా అవ్వడం వలన ఆయనకి ఈరోజు చనిపోవడానికి రీజనే అదన్న. ఎందుకంటే ఆయనకి సమయం డబ్బులు లేక చాలా ఇబ్బంది. ఇప్పుడు కూడా మేము చూస్తున్నాం ఫ్యామిలీని బయట చాలా ఇబ్బంది పడుతున్నారు వాళ్ళు. సో ఇక్కడ నుంచి అయినా సరే ఈ ఫేక్ న్యూస్ బయటికి వెళ్లకుండా దయచేసి వాళ్ళ ఫ్యామిలీకి మన పెద్దలు సినిమా ఇండస్ట్రీ నుంచి ఉన్నటువంటి పెద్దలు దిల్రాజు గారు కావచ్చు, అదే ప్రభాస్ గారు కావచ్చు, తర్వాత ఇంక ఏ ఆర్టిస్ట్ అయినా సరే, ప్రతి ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి మన తెలంగాణలో మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రతి పెద్ద హీరోల దగ్గర అన్న చేసిండు, అది మీ అందరికీ తెలుసు. అన్న చేసి తొడగొట్టు చిన్న అంటే ఎన్టీఆర్ గారికి ఎంత క్రేజ్ వచ్చిందో అన్నకు అంత క్రేజ్ వచ్చింది ఆ టైంలో. సో దయచేసి ఈ విషయం తీసుకెళ్ళి వాళ్ళ ఫ్యామిలీకి కూడా పర్సనల్గా కానీ ఫైనాన్షియల్గా కానీ ఆర్థికంగా అన్ని విధాలుగా వాళ్ళకి హెల్ప్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. దయచేసి మన చిన్న చిన్న ఈ యొక్క వీడియోస్ అయినా జనాలకి వెళ్ళేది. ఇంతకుముందు అంటే పెద్ద పెద్ద టీవీస్ అనేవి అవన్నీ ఏం లేదు. ఈ రోజున ఈ సోషల్ మీడియానే చాలా ముందుకెళ్తుంది కాబట్టి మీరు కూడా దీన్ని వీలైనంత వరకు మీరు ఎంత దూరం రీచ్ చేయగలుగుతారో అంత దూరం రీచ్ చేసి ఈ విషయాన్ని ముందుకు తీసుకెళ్ళి అన్నకి హెల్ప్ చేసేటట్టు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఈ మధ్యలో ఏమైపోయిందంటే సోషల్ మీడియా వల్ల కూడా ఎంత నిజం ఉందో అంత ఫేక్ కూడా చేస్తారు. అంటే ఏమైపోయిందంటే ప్రభాస్ సార్ ఇట్లా చేసిండు అట్లా చేసిండు, నేనే చూస్తున్నా, అరే నాకు తెలుసు, నేను చూసినా ఇది ఫేక్ అని. ఫేక్ అని తెలిసినాక కూడా మీడియాలో బాగా వైరల్ అయిపోవడం వల్ల ఏమైపోయిందంటే వెంకటన్నకు హెల్ప్ కాలే. అందరు ఏమనుకుంటారంటే ప్రభాస్ సార్ వచ్చి 50 lakhs ఇచ్చేసాడు, హాస్పిటల్కి వచ్చిండు, ఆ డోర్ తీసిండు, అది ఇది అన్ని వీడియోలు చేసి పెట్టారు. కానీ అయితే కాదు, ప్రభాస్ సార్కి తెలిసినుంటే ఖచ్చితంగా చేస్తుంది. ఎందుకంటే ప్రభాస్ సారు ఆయన ఎలాంటి వాడో మాకు తెలుసు, ఆయనకు తెలియకుండా ఎంతమందికి హెల్ప్ చేస్తాడో మాకు తెలుసు ప్రభాస్ సార్. కానీ
ఇంకోటి, మీరు గబ్బర్ సింగ్ అందరు కలిసి చేశారు కదా, especially power star Pawan Kalyan గారు కూడా ఏమైనా సాయం చేయడం జరిగిందంటారా?
సార్ కూడా చేశాడండి. పవన్ సార్కి ఒక 2 lakhs వరకు చేశాడు. ఇంకోటి ఏంటంటే సార్ ఏమన్నా అంటే హెల్త్ బాగుంటే ఆయన బాడీ సపోర్ట్ చేసినుంటే కిడ్నీ కూడా ఇప్పిస్తా అని చెప్పాడు సార్ కూడా.
ఓకే.
నీకు కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ నేను చేపిస్తా వెంకటన్న, నువ్వు ఏం బాధపడకని చెప్పి సార్ కూడా చెప్పాడు. కాకపోతే ఏంటంటే కొద్దిగా మైనస్ ఏడు వచ్చిందంటే ఆయన బాడీ మెయిన్ బాడీ సపోర్ట్ చేసినుంటే లేదా ఇవాళ దినం వెంకటన్న ఇటువంటి పొజిషన్లకు రాకపోతుండే, మేము మీడికి రాకపోతుండే.
ఇంకోటి చాలామందికి కన్ఫ్యూజన్ ఏంటంటే డీజేటీలో ప్రోమోలో మన వెంకటన్న కనిపించారు, మళ్ళీ తర్వాత మూవీలో కనిపించకపోవడానికి రీజన్ ఏమై ఉండొచ్చు? అప్పుడే హెల్త్ సహకరించలేదంటారా?
అప్పటికి కొద్దిగా హెల్త్ బాగాలేదు తనకి.
కొద్దిగా డయాలసిస్ 1 ఇయర్ 2 ఇయర్స్ నుంచి డయాలసిస్, 1 ఇయర్ నుంచి డయాలసిస్ నడుస్తుంది. దానికన్నా కొద్దిగా సిక్ అయిపోయిండు. దానివల్ల కొద్దిగా ఇండస్ట్రీకి కొద్దిగా దూరం అయింది అంతే. ఆయనకు రమ్మన్నారు కానీ ఆయన బాడీ సహకరించాలి కదా. ఎవరికైనా సరే మనము మాట్లాడాలన్నా, ఉరకాలన్నా, ఏదైనా చెప్పాలన్నా, నిలబడాలన్నా కూడా సహకరించాలి కదా బాడీ. ఆయన కాలుకి కొద్దిగా ఇన్ఫెక్షన్ అయింది షూట్ వల్ల, అది బాడీ మొత్తం స్ప్రెడ్ అయిపోయింది అది.
సో చెప్పండి అన్న, Fish Venkat గారి గురించి చెప్పాలంటే ఏం చెప్తారు?
మాది రాయలసీమ, అనంతపురం డిస్టిక్. Fish Venkat రాత్రి చనిపోయినాడని తెలిసి ఆల్రెడీగా 2 వారాల నుంచి ఆయన హాస్పిటల్లో ఇబ్బంది పడుతున్నారు. అందరికీ రెండు తెలుగు రాష్ట్రాలకు తెలుసు. కాకపోతే ఏంటంటే ఈ రెండు తెలుగు రాష్ట్రాలు చాలా ఒక ఇంట్లో మనిషిని కోల్పోయినట్టే విధంగా భావిస్తున్నారు. తర్వాత సినీ ఇండస్ట్రీకి ఇలాంటి మనిషి మనకు మధ్య ఒక పెద్ద పెద్దోళ్ళు ఉంటారు, కానీ ఈ చిన్నోళ్ళల్లో పెద్ద పెద్ద మనిషిలాగా ఉంటాడు ఆయన. ఎందుకంటే ఉన్నతంగా ఉండే వ్యక్తి, ఎటువంటి కమర్షియల్ లేకోకుండా ప్రశాంతంగా ఉండే లైఫ్. ఒకవేళ అట్లా కమర్షియల్గా ఉండింటే ఈ పొద్దు ఎన్నో కోట్లు సంపాదించి ఈ పరిస్థితి వచ్చేది కాదు. అందరినీ ఆదరించి అందరినీ హక్కున చేర్చుకునే వ్యక్తి కాబట్టి ఈరోజు డబ్బులు లేక ఇబ్బంది పడి కొంచెం ఉండొచ్చు. కానీ ఏది ఏమైనప్పటికీ ఇలాంటి వ్యక్తి మనం చనిపోయినాడు అని అనుకుంటున్నాం, కానీ ఏం లేదు. ఎప్పటికీ ఆయన మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఏ టీవీ ఆన్ చేసినా, ఏ సెల్ ఫోన్ ఆన్ చేసినా, ఏ తెరలో సినిమా రిలీజ్ మళ్ళీ రీ రిలీజ్ అయినా కానీ ఆయన ఎప్పటికీ మనతో ఉండే భావాల్ని మనం చూసుకోవచ్చు అనేది ప్రతి ఒక్కరికి. ఎందుకంటే Fish Venkat మరణానంతరం చాలామంది బాధ పడుకోకుండా ఆయన్ను చూసుకోవాలా మళ్ళీ తెర మీద అంటే ఒక టీవీలో కానీ ఒక సెల్ ఫోన్లో కానీ Fish Venkat అని వీడియోస్ అని కొడితే ఆయన మూవీలన్నీ వచ్చేస్తాయి. ఆయన పండి కామెడీ అయితేనేమి ఏదైనా కానీ ఆనందంగా మన ముందర ఉన్నట్టుగా అనిపించుకొని మనం ముందుకు పోవాలని ప్రతి ఒక్కరు కోరుతున్నా. తర్వాత వీళ్ళ కుటుంబానికి ఈ తెలంగాణ రాష్ట్రం కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కానీ ముందుకొచ్చి పెద్దలందరూ వచ్చి ఇటువంటి వ్యక్తికి ఆ కుటుంబానికి ప్రతి ఒక్కరూ అండదండలు చూపించి ప్రేమాప్యాయతలు అన్నీ ఉంటే కనుక ఇలాంటి వారికి ఇంకా ముందు ఇంకా రాబోయే జనరేషన్ కానీ ప్రతి ఒక్కరికి బాగుంటుందని కోరుతున్నా.